చి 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 పేడవాసన.
ఎక్కండి బాబా, ఎక్కండి, త్వరగా ఎక్కాలా.
ఆపండి ఆపండి, వచ్చేస్తున్నా.
ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఎవరు?
Sorry, very sorry, extremely sorry.
Hello, ఒక్కసారి ఇట్రా. నీకు ఫోకస్ ఎక్కువ, ఫీలింగ్ తక్కువలా ఉంది. గేదెకి ఎవరన్నా సారీ చెబుతారా?
తప్పే ఉంది మాస్టారు, మీరు నా మీద పడ్డారనుకోండి, మీరు నాకు సారీ చెప్తారుగా.
చెప్తే
అలాగే దానికి కూడా నేను చెప్పాను, గేదెలు కూడా మనలాంటి ప్రాణులేగా.
మనలాంటి కాదు, నీలాంటి.
అమ్మో, పడవల్లో కుండల్ని రవాణా చేస్తారని తెలుసు కానీ కొండల్ని కూడా రవాణా చేస్తారని నాకు ఇప్పుడే తెలిసింది.
చిమ్మడిపోను. ఏంటి వాగుతున్నావు మీద పడి?
నువ్వు కూడా వాడి మీద పడు, సరిపోద్ది.
అమ్మో, సారీ అమ్మా, వెరీ సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. అవునమ్మా, నీ ఆరోగ్య రహస్యం బూస్టా?
కాదు, నాటుకోడి రోస్ట్.
రోజు తింటావా?
ఆదివారం తప్పించి.
మరి ఆదివారం ఏం తింటావు?
Mutton paste.
అయినా నీకు ఇదంతా ఎందుకయ్యా వేస్ట్? నువ్విట్రా. అరే ఛీ ఛీ ఛీ, ఈ గేదెలకు పేడ ఎక్కువ, పిడకలు తక్కువ. ఏమయ్యా, గేదెల్ని పడవలోకి ఎక్కించిన వాడివి వాటి మంచి చెడు చూసుకోవద్దా?
గేదెలు నేను ఎక్కించడం ఏంటి?
అవి నీవి కావా?
నా ఏం కావు.
నీవి కాకపోతే మాత్రం ఎవరివో తెలుసుకొని తిట్టాల్సిన బాధ్యత నీకు లేదా? నువ్వు పెద్ద మనిషివి కావా?
నేను పెద్ద మనిషినే.
మరి తిట్టు.
ఎవడ్రా వాడు? గేదెల్ని ఎక్కించినోడు ఎవడ్రా?
నేనే.
ఏమయ్యా, నీకు బుద్ధి లేదా? గేదెల్ని కూడా పడవలో తీసుకొస్తున్నావేంటి? గోదాట్లో వదిలేస్తే ఈదుకుంటావా ఏంటి?
దున్నపోతులా ఉన్నావు నువ్వు, ఈదుకుంటా రావచ్చుగా. గౌడి గేదెకి లాగు చొక్కేసిన ఫేసు నువ్వును.
మాస్టారు, గేదెలు ఎవరివని మీరే అడగచ్చుగా, నన్ను ఎందుకు అడగమండం?
అయ్యా అడే ఛీ, ఆ అడిగి మరీ ఎవరు తిట్టించుకుంటారు చండాలంగా.
ఓ ఐసి, నా వ్యాపారం నేను చేసుకోక దురద కాకపోతే మీ వ్యవహారాల్లో నేనెందుకు వేలెట్టడం?
ఇంతకీ ఏంటి నీ వ్యాపారం? నీకు బిల్డప్ ఎక్కువ, బిల్డింగ్ తక్కువ. గొడుగుల వ్యాపారానికి ఎంత అవసరమా?
Thanks అండి.
నువ్వెవరూ గాని నీకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని చెప్పలేవయ్యా. గోదారంత గుండె, భద్రాద్రంత కండ, సాక్షాత్తు రాముల వారిలా వచ్చి కాపాడావయ్యా. నూరేళ్లు చల్లగా ఉండు.
మా బాగా చెప్పారండి. భద్రాచలం, ఆ గంగమ్మ తల్లికి నువ్వంటే ప్రాణం రా. ఆ తల్లి నిన్నెప్పుడు చల్లంగా చూసుకుంటుంది.
సరే గాని ఇంతకీ ఆ పడవ ఎందుకు బెసికింది?
బెసకడానికి కారణం ఆ గొడుగులాడన్నా.
గొడుగులోడా?
గొడుగు వ్యాపారమా అని తేలిగ్గా తీసిపారేకు.
ఇదిగో మా ఊళ్ళో ఈ గొడుగులు ఎవరు వాడరు, అందరూ టాటా గొడుగులే వాడతారు.
నా కెపాసిటీ నీకు తెలీదు. ఊటీలో విసనకర్రలు అమ్మాను, హిమాలయాల్లో ఐస్ క్రీములు కప్పులు కప్పులు అమ్మాను.
అబ్బా,
టాటా లేడు టాటా, ఆయనకి నేను ఇనుము అమ్మాను. అంతెందుకు, అడవిలో ఆకులు కూడా అమ్మగలను. అది మన కెపాసిటీ.
రే సుబ్రాయుడు, అయ్యా నిన్ను ఎక్కడికి వెళ్ళేవారు కనిపించలేదు.
పొలం వెళ్ళానండి.
సర్లేగానే ఈ గడ్డి మోపు తీసుకెళ్ళి మా దొడ్లో పడేసెళ్ళు.
ఈడెవడండి బాబు?
అటు చూడబోయా.
ఏంటి?
ఆ మీసాలైన వస్తున్నాడా?
వస్తున్నాడు.
ఆయనకు ఒక్క గొడుగు అమ్మి నీ కెపాసిటీ చూపించబోయా.
<laughs> ఒక్కటేంటి, నా దగ్గర ఉన్న పదహారు గొడుగులు అమ్మేస్తా.
అక్కర్లేదు, ఒక్కటి అమ్మి చూపించు.
ఏట్రా కనిపించడేటి?
ఆ సందులో ఎదుగుతాం పదా.
చాలా బాగున్నాయా?
చాలా బాగుంటుందండి.
ఎంత కమ్ముతున్నావు ఏంటి?
ఎంతండి? వందే.
వందేనా?
అంతేనండి.
చాలా చీప్.
చెకింగ్ బాగా చెకింగ్ చేసుకోండి.
చేసుకోవచ్చా?
ఎందుకైనా ఎలాగైనా ఎప్పుడైనా చెకింగ్ చేసుకోండి. Five years guarantee.
ఏంటి ఎలాగైనా చెకింగ్ చేసుకోవచ్చు?
అలాగే చేసుకోండి.
చాలా మంచుడు అయ్యా నువ్వు.
అయ్యో అయ్యో,
అరుస్తావేంటయ్యా? చెకింగ్ చేస్తున్నాను.
ఇదేం చెకింగ్ అండి? అయ్యో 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 అయ్యో, నా కొడుకు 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 నా కొడుకు నా కొడుకు.
కేకలెడతావేంటా? చెకింగ్ చేసుకోమని నువ్వే కదా చెప్పావు.
చెకింగ్ ఇలా కూడా ఉంటుందా అండి?
ఇది ఎంత?
ఓ మీటర్ ఉంటుందండి.
మీటర్ సరే, రేట్ ఎంత?
Fifteen rupees. అయ్యో,
ఈ పీడి ఎంత? ఎరా పింక్ మార్కు, మొత్తానికి మాటే పడిపోయింది ఏంటి నీకు?
గొడుగు కొంటావా?
వద్దండి.
సరే ఒక సొట్టి.
గొడుగులు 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 గొడుగు కావాలా?
ఏమైంది?
ఏమోడవేటి, మన పిచ్చే మాకు గొడుగు అమ్మపోయాడు, పిచ్చాడు అయిపోయాడు.
నాన్న, పట్నం నుంచి మహాలక్ష్మి వచ్చింది.
పట్నం నుంచి మహాలక్ష్మి వచ్చిందా? కూడా ఎవరు వచ్చారు?
విశ్వం గారు.
చూడమ్మాయి, నీ ఇష్టమైన చోట చదువుకో, నీ ఇష్టమైన చోట కాపురం చేసుకో, కానీ పెళ్లి మాత్రం ఇక్కడే ఈ ఊళ్ళోనే జరగాలి. ఎందుకంటే మన రెండు కుటుంబాలకి నువ్వు ఒక్కదానివేనే ఆడపిల్లవి.
ఓరు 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 ఓరు. ఎప్పుడో ఇంత ఉన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇంత అయిన తర్వాత చూస్తున్నాను. నువ్వు వచ్చావు ఇంటికి పండక్కలు. ఏమండోయ్ బాగారు, బాగున్నారా?
మీరు బాగున్నారా?
నాకేంటండి శబాసుకున్నాను.
రండి కూర్చొని మాట్లాడుకుందాం.
నా ఇంట్లో నాకు మర్యాదలు ఏంటండి? ఏంటండి సంగతులు?
ఏం లేదు, మీ అన్నయ్య గారిది.
ఏంటే అసలు ఆడు ఊసే నా దగ్గర ఎత్తొద్దు. లేకపోతే ఏంటంటే ఆడు తమ్ముడు నేను ఒకడిని ఇక్కడ ఉన్నాను, నాకు కొంప గోడు పిల్ల జల్ల ఉన్నారని ఆడు గుర్తుంటే ఏడాదికి రూపాయలైనా ఇక్కడికి రాకపోతాడా? అసలు మేము ఉన్నామో లేమో చూడకపోతాడా?
అది కాదు బాబాయ్, నాన్నకి
ఇరవై నాలుగు గంటలు ఆటలు పోటీలు, ఇదేగా మీ నాన్నగారి చేస. రావటం కుదరలేదు అంటావు.
అమ్మా, రాని పెదనాన్న గురించి ఎందుకు గానీ చెల్లెమ్మ వచ్చింది కదా, నువ్వు వెళ్ళి పూరీల సంగతి చూడు.
యారా, చేసిన పూరీలు మొత్తం మీరిద్దరూ లాగించడమేనా? వచ్చిన వాళ్ళకి ఏమన్నా పెట్టేది ఉందా? యువతల పెద్ద మనిషి విశ్వం గారు వచ్చారు, ఆయన మంచి మర్యాద చూడొద్దు.
అయ్యో భలేవాళ్లే, మన ఇంట్లో నాకు ప్రత్యేకించి మర్యాదలు ఏంటండి?
మీరెవరు అసలు? మీరు ఎవరనే? ఇరవై ఏళ్ళగా మా అన్నయ్య మీ ఇంట్లో అద్దెకుంటున్నా ఏనాడన్నా మీరు ఆయన అద్దె మనిషిలా చూసారా? ఆయన కూడా అది తన సొంత ఇల్లు లాగానే చూసుకుంటున్నారా? మీకు పిల్లలు లేకపోయినా మా లక్ష్మినే మీ సొంత బిడ్డలా చూసుకుంటున్నారా? ఎవరండి ఈ రోజుల్లోనూ? మీకు కాకపోతే ఇంకెవరికి చేస్తామండి మర్యాదలు?
సర్లేండి, మర్యాదలు ఏముంది కానీ ఇంతకీ అమ్మాయి నేను ఇక్కడికి వచ్చింది అదే ఊళ్ళో.
ఎందుకు? అని నేను అడగను. అది ఎంత ముఖ్యమైన పని అయినా సరే నేను పట్టించుకోను గాక పట్టించుకోను. ఏళ్ల తరబడి ఎండిపోతున్న పొలాలకి వాన వచ్చినట్టుగా ఇన్నాళ్ళకి మా లక్ష్మి మా ఇంటికి వచ్చింది. ఏమైనా సరే పండగ వెళ్ళిన దాకా ఉండి తీరాల్సిందే, అంతే అంతే.
మేక నమ్ముకురమ్మని పంపిస్తే మరిది గారు మళ్ళీ వెనక్కి తెచ్చారెందుకో?
కంచాల టైంకి మాత్రం టెన్షన్గా వచ్చి కూర్చుంటాడు.
అడగరేంటి బావగారు?
అడుగుతా. ఏరా మాట్లాడకుండా పోతామే, అమ్మలేదా?
ఎలా అమ్మంటావు అన్నయ్య? ఇది తల్లి కడుపులోంచి బయటపడుతున్నప్పుడు కింద పడితే ఎక్కడ దెబ్బ తగులుతుందో అని ఈ చేతులతో పట్టుకున్నవాణ్ణి మళ్ళీ అదే చేతులతో తల్లి నుంచి బిడ్డను వేరు చేసి కసాయివాడికి అమ్మడానికి నాకు మనసు రాలేదన్నయ్య.
విన్నారా?
వింటున్నా వింటున్నా.
అక్కడికి ఆయన దొక్కడిదే జాలిగుండే, మనం మాత్రం కసాయోళ్ళం.
బాబాయ్, మొదటి ముద్ద నాకు.
నీకు పెట్టాకే నేను తింటానమ్మా.
ఛీ, వాసన.
ఛీ, నోర్మై!
అమ్మా,
వెధవాగడు వాగావంటే చంపేస్తాను. అయినా నీకు పెట్టింది తినకుండా అందరి కంచాల మీద ఎగబడతావే?
ఎందుకు వదినా దాన్ని తిడతావు? అన్నం నిజంగానే వాసన వస్తుంది.
ముప్పొద్దులో మూడు గంగాళాల వేడన్నాలు వండి వార్చడానికి ఇక్కడ ఎవరు తీరిగ్గా లేరు.
అయినా మిగిలిపోయిన అన్నం బయట పారేసుకుంటారా ఏంటి? ఎవరింట తింటలేదు?
అలాంటప్పుడు అన్నం మాకు కూడా పెట్టచ్చుగా వదిన.
అక్కడికేమో మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉన్నట్టు, మాకేమో లేనట్ట. ఉన్నదేదో పెట్టాం, దిగితే ముద్దు మింగమనండి, లేకపోతే వెళ్ళి చేయి కడుక్కోమనండి.
ఎందుకే వాడిని ఆడిపోసుకుంటావు? మేమిద్దరం చేసే పని వాడు ఒకడే చేస్తాడు.
ఆ మనం నలుగురిని తినే తిండి ఒక్కడే తింటాడు.
పొగరెక్కిన పోతురాజుకి పాడెక్కువ, పాలిచ్చే గేదెలు ఎక్కువ అన్నట్లు తోల బిరుసుకేం తక్కువ లేదు.
చా ఊరుకో. భద్రాచలం, ఒరే భద్రాచలం.
రాయ్ ఉదయరా, అన్నం మీద అలిగేలోని ఏం పిలవక్కర్లేదు.
రే రాముడు లక్ష్మణుడు, తినండి, కొమ్మండి, పచ్చిగడ్డి ఎండిగడ్డి కలిపి కొట్టండి. అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం, పలకరేద్దామని లేదు. ప్రేమ ఉండాలిరా ప్రేమ. మా పెద్దోదిని మాట కొంచెం పెలుసే గాని ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం. ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు. ఎవరో?
నేనే అన్నం కలుపుకొచ్చాను.
ఏంటి ఆవకాయ కూడా కలిపావా?
ఓ, నెయ్యి కూడా కలిపాను. నేనే పెడతా. ఏంటి ఏడుస్తున్నావు? మా అమ్మ మాటలు గుర్తుకొచ్చాయా?
మా అమ్మ గుర్తుకొచ్చింది. క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు. నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా నీలో మా అమ్మను చూసుకుంటున్నాను.
అయితే తిను.
ఏంటి చెల్లయ్య చూస్తున్నావు?
అతను
వాడా? వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే. పనికి మాలిన వెధవ, సోంబేరి, తిండిపోతు.
ఆయన తిండి సరే, ఈ తిండి దేనికి?
రేపు పోటీలు కదా, గెలుద్దామని.
గెలుద్దామనే. ఆ సెటప్ ఏంటి?
వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ కదరా అన్నయ్య.
నువ్వు చెప్పింది కరెక్టే.
వాడు పోటీలకేనా? గెలుద్దామనే.
వాడు గెలుద్దామని.
వీడికి మేత ఎక్కువ మోత తక్కువ, వాడికి కండ ఎక్కువ కార్యం తక్కువ. దొందు దొందు.
మా రోజుల్లో అయితేరా
ప్రతి సంవత్సరం
ఆ ప్రతి సంవత్సరం అమ్మా.
నువ్వా?
పాతికిస్తావా?
పాతికేంటి?
పాలా ఇస్తావా?
పావలా ఏంట్రా?
పోనీ ఊరికే ఇస్తా.
ఏంట్రా నువ్వుంది అంటే అదేగా?
అదే.
నిన్ను చంపేస్తాన్రా. నవ్వుతావేంట్రా?
ఇసుక బత్తాలు ఎత్తుతుంటే ఆడోళ్ళు ఇరగబడి చూసేవాళ్ళు.
పిచ్చాయి బావా, పిచ్చే బావ. ఎడు
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరగబోయే శ్రీరామనవమి పోటీలను మన ఊరి సర్పంచ్ గారు ప్రారంభిస్తారు.
బాబాయ్,
ఏ ఏంటి తోసుకుంటూ వస్తున్నా?
మా బాబాయ్ గెలవడం నేను చూడాలిగా.
ఎవరు మీ బాబాయ్?
అదిగో మిలమిలా మెరిసిపోతున్నాడే, అతనే మా బాబాయ్.
ఆ బండబాయ, అతను గెలవడు. అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య, అతనే గెలుస్తాడు.
గాజ్ బెంక్లో ఉన్నాడు, వాడేం గెలుస్తాడు? మా బాబాయే గెలుస్తాడు.
లేదు, మా అన్నయ్యే గెలుస్తాడు.
మా బాబాయే గెలుస్తాడు.
మా అన్నయ్యే గెలుస్తాడు.
అలాగా, మీ అన్నయ్య గెలుస్తాడా? సరే, దేవుడికి దండం పెట్టుకోవాలని.
ఏ ఎక్కడికి? ఏమని?
ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చిల్లు పడి మీరందరు గోదావరిలో మునిపోవాలి.
అమ్మో, ఇలా కూడా దండం పెట్టుకుంటారా? మీ బాబాయ్ గెలుస్తాడు కానీ అలాంటి దండాలు పెట్టుకోవద్దు నువ్వు.
సరే, మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో.
సరే.
బాబాయ్ పరిగెత్తు పరిగెత్తు. బాబాయ్ గెలిచాడు.
అయితే ఏంటి ఇప్పుడు ఆడికి గుండె జబ్బు వస్తే నేను డబ్బులు ఇయ్యాలా?
మీరిచ్చేదే ఉంది బాబాయ్, మా పొలం ఉంది కదా, అది అమ్మి.
ఆహా, అమ్మి డబ్బు ఒట్టుకుపోదామని వచ్చావన్నమాట. మా తల్లే, వాటాలు పంచేయటానికి మీ ఐదు పూచు పుల్ల కూడా లేదు ఇక్కడ. మా అమ్మా నాన్న వాడిని డిగ్రీ దాకా చదివించారు, అది గుర్తుంచుకోండి.
వాడు చదువుకున్నాడు కాబట్టే వాడికి ఐదు ఎకరాలు పంచారు. మీరు చదువుకోలేదు కాబట్టే మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు. అయినా ఇవాళ వాడి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతరం పెడతారేంటండి?
అయినా వాడికి చదువు వచ్చింది, చదువుకున్నాడు. మీకు చదువు రాలేదు, చదువుకోలేదు.
పళ్ళు రాలిపోతాయి మరో మాట మాట్లాడేవంటే. నాకు చదువు రాక కాదు, ఆడి కోసం త్యాగం చేశా. అన్నయ్య నువ్వు పలకా బల్పం పట్టుకో, నేను పలుకు పారా పట్టుకుంటానన్నా. అన్నయ్య నువ్వు బళ్ళోకి వెళ్ళు, నేను బర్రెల కాపలాకి వెళ్తానన్నా. అన్నయ్య నువ్వు లాగు చొక్కా వేసుకో, నేను గోసి పెట్టుకుంటానన్నా. ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబట్టి ఆడు చదువుకొని గొప్పోడు అయిపోయాడు. ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళాం పిల్ల రోడ్ల మీద అడుక్కు తినమంటావా? చెప్పు మహా.
అలా అంటావేంటి బాబాయ్? పదిహేనేళ్లుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు. ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదరదంటారేంటి?
ఏంటి నిలదీస్తున్నావా? నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
పిచ్చయ్య గారు, మీరు మాట్లాడుతుంది ఏమీ బాగలేదు. అరే, ఆపరేషన్కి అవసరమై వాడి పొలం వాడు
పొలం మాట ఎత్తకుండా ఉంటావంటేనే రాత్రికేడ పడుకొని పొద్దుటే వెళ్ళిపోండి, లేదా
అక్కర్లేదు, మేమే వెళ్ళిపోతాం.
మీరేం బాధపడకండి, ఊరేం గొడ్డుపోలేదు.
అమ్మా మహాలక్ష్మి, మీ నాన్నకి మీ బాబాయికి రాముడికి రావణాసురుడికున్నంత తేడా ఉందమ్మా. చట్ట ప్రకారం ఈ పొలం మీదే, దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు. కావాలంటే మేము కూడా సాయంగా ఉంటాం.
ఏట్రా మీరు చేసేది అటుకుల పచ్చడే? ఏటి మీరు పంచాయతీ ఎట్టగానే పంచాయతీ అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ కాళ్ళ కనపడతాం అనుకుంటున్నారా? ఏయ్, పిచ్చి పిచ్చి వేసాలేసారంటే పొలంలో కలుపుని తీసినట్టు తీసి అవసరం మారేస్తే రేటు అనుకుంటున్నారా?
పిచ్చియా, నోరు జారుతున్నావు.
నోరు జారటం కాదురా, మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే మెడకాయలు తెగిపోతాయి.
ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు?
ఎవడ్రా నువ్వు?
ఎవడ్రా నువ్వు? ఇది మాకు మాకు సంబంధించిన విషయం, మధ్యలో మాట్లాడటానికి ఎవడివిరా నువ్వు?
బాబాయ్, మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు.
మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టే ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు. మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను, గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి, లేకపోతే గోదట్టు కలిపేస్తా.
పిచ్చయ్య గారు, మేము ఊరొచ్చింది పొలం అమ్మి డబ్బు తీసుకెళ్ళడానికి. ఆ పని కాకుండా కదలం. పిచ్చయ్య, ఇదిగో, వదులు. పిచ్చయ్య, పిచ్చయ్య, మర్యాదగా చెప్తున్నా, వదులు, వదులు పిచ్చయ్య. చొక్కా, ఏయ్, చొక్కా వదులు.
ఏంటిది?
ఏయ్, వదులు, వదలమంటే పిచ్చయ్య.
పిచ్చయ్య మావా, తప్పు చేస్తున్నావు.
నువ్వెవర్రా చెప్పటానికి?
మనిషిని రా పశువా.
మా నాన్న మీదే చేయి చేసుకుంటావురా?
రండ్రా.
అమ్మని
మావయ్య, నాన్నగారికి కావాల్సిన మనిషి దొరికాడు.
ఊళ్ళో పెద్ద మనిషిని నా మీదే చేయి చేసుకుంటావా? ఒరే ఒరే భద్రాచలం, నీ అంతు చూస్తాను రే.
చూశారులే పొండ్రా, మొదలే చూడలేదు, నా అంతేం చూస్తారు?
ఇంత గొడవ జరిగిన తర్వాత ఇక మా పొలం ఎవరు కొంటారు?
ఎవరూ కొనకపోతే నేను కొంటానమ్మా.
చువ్వలు కొంటావా? పిడి కావాలా నీకు? ఏది కావాలి?
వారం తిరగకుండా మీ డబ్బులు మీ చేతిలో ఉంటాయి. ఉంటానండి.
ప్రెసిడెంట్ గారు డబ్బిచ్చి నిన్నే హైదరాబాద్ పంపిస్తాన్నారయ్యా.
నేను హైదరాబాద్ రావటం ఏంటి, ఊరుకోండి. ఏంటమ్మాయి గారు మీరు కంగారు పడుతున్నారు? ఆపరేషన్ చక్కగా జరుగుతుంది, మీ నాన్నగారు నూరేళ్లు చల్లగుంటారు. ఏంటండి తప్పు మాట్లాడానా?
భద్రాచలం, అసలు నీ గురించి నువ్వెప్పుడైనా ఆలోచించుకున్నావా?
ఆలోచించుకోవడానికి ఇంకేముంటుందండి? కష్టపడి పని చేయడం, కడుపు నిండా తినడం, ఏళ్ళకి తొంగోవడం, అంతకు మించి ఇంకేముంటుందండి?
అంతేనా? ఉంది. నీలో నీకే తెలియని ఒక గొప్ప కళ ఉంది. నీకోసం ఎదురు చూసే ప్రపంచం ఒకటుంది.
ఒట్టండి, ఒక్క ముక్క అర్థం కాలేదండి.
ఇందులో అర్థం కాకపోవటానికి ఏముందయ్యా? <laughs> చూడు, నీళ్లల్లో మునిగిపోతున్న పడవను కాపాడి ఒడ్డుకు లాక్కొస్తుంటే నీలో సంజీవనీ పర్వతం మోసుకొస్తున్న హనుమంతుడు కనిపించాడు. పంచాయతీలో అంతమందిని చితకబాదేస్తుంటే కొండల్ని పిండి చేస్తున్న భీముడు నీలో కనిపించాడు. చూడు భద్రాచలం, ఇన్నాళ్లుగా నీలాంటి వాడి కోసమే వాళ్ళ నాన్నగారు వెతుకుతున్నారయ్యా. నువ్వు వాళ్ళ నాన్నగారి చేతిలో పడితే టైకొండో ఛాంపియన్ అవుతావు.
తాయికొండ
ఆ టైక్వాండో.
భద్రాచలం కొండ తప్పితే నాకు ఇంకో కొండ తెలవదండి బాబు.
అందుకే నువ్వు తెలుసుకోవాలి, నువ్వు హైదరాబాద్ రావాలి.
నమస్కారం అండి. నా బతుకు నన్ను బతకనీయండి. ఈ ఊరు, ఈ ఏరు, మా వాళ్ళు, మా పొలం, ఇవి చాలండి నాకు. చూడండి, గోదారమ్మ గడప దాటి నేను ఎక్కడికి రానండి.
నువ్వు రావాలి. ఎస్, సూర్యుడు తాను ఉదయించిన చోటే ఉండిపోతానంటే లోకంలో వెలుతురుంటుందా? కాబట్టి నువ్వు రావాలి, నువ్వు రావాలి, నువ్వు రావాలి, నువ్వు రావాలి.